Hi beautiful subscribers, welcome back to our channel C V vlogs. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి నెయ్యి చేస్తానని చూపించి చెప్పాను కదండి, అదైతే ఫుల్ వీడియో అయితే చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. చాలా ఈజీగా చాలా సింపుల్గా నేను కూడా మిక్సీలో వేయకుండా ఏది తోమకుండా ఒకే దీంట్లో ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఫుల్ వీడియో అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే వీడియో ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. వీడియో ఇప్పుడైతే నెయ్యి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్ చూసేయండి. మీరు ఎలా చేసుకుంటారు ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి. నేనైతే ఇలానే ప్రతిసారి చేస్తాను. ఒకసారి ఇప్పుడు ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇదిగోండి, నెయ్యి చేస్తానని చెప్పాను కదా, ఇదిగోండి ఇవైతే తీసుకుని నెయ్యి చేస్తాను అనమాట. ఇప్పుడు పాలు మరగపెట్టాలి. ఇందులో ఉన్న మీగడ మొత్తం తీస్తున్నాను. ఇప్పుడు కొంచెం పలచగా ఉన్నాయి పాలు ఈరోజు, అందుకే తిక్కగా లేదు. పాలు మరగపెట్టేశాక నెయ్యిని అయితే చేసుకుంటాను. పాలు అయితే మరగపెడతాను. పాలు స్టవ్ మీద పెట్టాను.
ఇప్పుడు వాటిని అయితే తెచ్చుకుంటానండి. మొత్తం తీసుకొని వచ్చి ఒక గిన్నెలో వేసేసి చేస్తాను. ఆ ప్రాసెస్ మొత్తం చూస్తూ ఉండండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. మంచిగా ఈజీగా చాలా సింపుల్గా ఎవరైనా చేసుకోవచ్చు. మిక్సీలో వేసి కడిగే అవసరం ఏం లేకుండా చాలా ఈజీగా చేతితోనే చేసేయచ్చు అనమాట. ఇగోండి, ఐస్ కూడా నేను కలెక్ట్ చేసి ఒక బాక్స్లో అంటే ఒక గిన్నెలో వేసుకుంటాను.
నాకంటే ఐస్ క్రీమ్ కావాలంటే నాకు ఇది చేయడానికే టైం సరిపోతుంటే వాడికంటే ఐస్ క్రీమ్ చేయాలంట మా పెద్దోడికి. వీటిని వాటర్ వేసుకుంటాను. ఇవి ఇప్పుడు వీటిని తీసుకుని ఒక గిన్నెలో వేసుకుంటాను. అది తీసుకురా డాడీ, అది తీసుకురా గిన్నె. ఇదిగోండి, అన్నీ తెచ్చుకున్నాను. మూడు గిన్నెల నుండి మొత్తం తెచ్చుకున్నాను. ఒక గిన్నె కూడా పెట్టుకున్నాను. దీంట్లో ఇప్పుడు వేసుకుంటాను. ఐస్ ముక్కలు కూడా తెచ్చి పెట్టుకున్నాను. ఇదిగోండి, వాటర్ వేసి ఉంచున్నాను ఐస్ ముక్కలు కూడా. మిక్సీ కప్పులు అంటే మిక్సీలోనే ఏం వేయకుండా ఎలా చేస్తానో చూస్తున్నాండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేసుకో చేయొద్దండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా దీంట్లో అయితే వేసుకుంటాను. ఇదిగోండి, పాలు అయితే మరిగిపోయాయి. పాలు మరిగిపోయాయి కదా, అవి పాలు కలిపేసి వాళ్ళకి ఇచ్చేస్తాను. ఇంట్లో అవి అది చేసేస్తాను. టైం వచ్చేసి ఐదు అయిపోయిందండి. చేస్తాను చేస్తాను అనుకుంటున్నాను, సెట్ చేయలేకపోతున్నాను. వీడియోస్ ఎడిటింగ్ ఇలాంటివన్నీ ఉండిపోవడం వల్ల చేయలేకపోతున్నాను అనమాట. అందుకనేసి ఇది ఆవు ఆవు పాలు కాబట్టి ఎల్లో కలర్లో ఉన్నాయండి. ఇదిగోండి, గేదె పాలకి ఆవు పాలకి క్లియర్గా తెలిసిపోతుంది. గేదె నెయ్యి ఆవు నెయ్యికి మీకు డిఫరెన్స్ ఎలా తెలుస్తుంది అనేది నాకు కామెంట్ చేయండి. మరి మా పెద్దోడు అందరూ తీసేసి తినేస్తున్నాడు కూడా. ఇదిగోండి, గిన్నె అయితే వేసుకుంటున్నాను. ఈ గిన్నె అయితే వేసుకోవాలి, టైట్గా ఉంటుంది. దగ్గర నెల రోజులు అయిపోతుంది తీసి.
నేను ప్రతి నెల ఇలానే చేస్తానండి. మీరు ఏ మెథడ్లో చేస్తారనేది కామెంట్ చేయండి. చాలామంది మిక్సీలో ఇలా చేస్తూ ఉంటారు, నేనైతే అలా చేయను.
పక్కన మా ఆయన ఏదో అంటున్నారండి. ఏంటంటున్నావు? ఎంత గట్టిగా ఉందో చేత్తో తీసినప్పటికే రావట్లేదు. ఇంత గట్టిగా ఉన్నది మిక్సీలో వేస్తే తిరుగుతుంది అలా చెప్పండి. వాటర్ వేసినా సరే అన్నీ అవుతాయి.
ఇలా మొత్తం దీంట్లో వేసేసాక కూల్ వాటర్ అయితే వేయాలండి. కొంచెం కూల్ వాటర్ వేసేసి తర్వాత కలపాలి ఇది. ఇప్పుడు ఆ ప్రాసెస్ చూసేయండి ఏంటనేది.
ఇది కొంచెం వాటర్ వేసాక ఈ హ్యాండ్స్తో పిసకాలి బాగా. ఇలా పిసకడం వల్ల తొందరగా అయిపోద్ది. మిక్సీలో వేసే కంటే తొందరగా అయిపోద్ది.
నెక్స్ట్ చాలా రోజులు ఉన్నది, అందుకే గట్టిగా ఉన్నది. ఇలా పిసకడమే, గట్టి పిసకాల.
ఇదిగోండి, ఇలా అయితే బాగా కలుపుకోవాలి చేత్తో మాత్రమే. వీళ్ళిద్దరు చూడండి, నేను నేను కలుపుతానంటే నేను కలుపుతాను అంటున్నారు.
నేను ఒకదాన్ని చేసుకుంటే మంచి వీడియో వస్తుంది, ఇది ఉంటే ఇలాగే ఉంటుంది.
నేను ఎడిటింగ్ చేస్తాను.
చూడండి, ఇలా బాగా చేతులతో బాగా కలపాలన్నమాట. పిసకాలి, అందులో వాటర్ మొత్తం వచ్చేస్తుంది, వెన్న ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మీరు మిక్సీలో వేసే కంటే ఇలానే చాలా తొందరగా అయిపోద్ది, కడగాల్సిన పనే లేకుండా చాలా ఈజీగా. చూడండి వాటర్ వస్తుంది చూసారా, కనిపిస్తుందా? ఆ వాటర్ మొత్తం ఇంకా బయటకు వస్తుంది. వెన్న ఆటోమేటిక్గా వేగం తేలిపోయింది, దాంతో వెన్న వచ్చింది. దీన్ని ఇప్పుడు ఐస్ వాటర్లో వేసి తీస్తే వెన్న మొత్తం బయటకు వచ్చేస్తుంది.
నేను రాసుకుంటాను.
నేను చేపిస్తానంటే నేను పిస్తానని అది దెబ్బలు పంపిస్తున్నారు. అవి కింద కూడా పడతాను మెల్లగా
ఇంతకుముందు వీడియో మా ఆయన తీశారండి, ఇప్పుడు నేను తీస్తున్నాను.
పడాల్సి వస్తుంది చూడండి.
నేను కలుపుతానని మా ఆయన అయితే తీసుకున్నారనమాట నా దగ్గర నుండి. ఇదిగోండి, మా ఆయన అయితే ఇలా కలుపుతున్నారు.
చూడండి ఇలా వాటర్ అంతా ఇలా బయటకు రావాలి. చూసారు ఎంత తొందరగా అయిపోయిందో చేతులు చేయడం వల్ల. అంతే, కొంతమంది ఇవి అవి పెట్టి కలిపి చేస్తుంటే చాలా టైం వేస్ట్ అవుతుంది. ఇదిగోండి వాటర్ వచ్చింది చూసారా, ఎంత చిక్కగా వచ్చిందో. కరెంట్ వెళ్ళిపోయింది. నా దరిద్రం ఎప్పుడు వీడియో తీసినా ఇలాగే కరెంట్. వాటర్ మొత్తం వచ్చేసి నెయ్యి వెన్న కూడా తెలుస్తుంది తొందరగా. దీన్ని ఐస్ వాటర్లో కడిగేద్దాం. ఇప్పుడు కరెంట్ లేదు, కరెంట్ వచ్చాక చూపిస్తాను.
చూడదు ఎంత ఉంది లాస్ట్కి నా సన్ మీటర్ వేస్తే మళ్ళీ తీయచ్చు.
బయట ఇదిగోండి వాటర్ ఒక గిన్నె కూడా తెచ్చాను, ఇంకో గిన్నె కూడా తేవాలి. ఇదిగోండి నెయ్యి వెన్న మొత్తం ఈ గిన్నెలోకి తీసుకోవాలి. ఆ వాటర్ ఉంది కదా, ఆ వాటర్లో కూడా ఇంకా వెన్న ఉంది పైన, జాలీతో వడపోయాలి.
ఇదైతే వడబోసేసి అది పారేసాక ఈ కూల్ వాటర్లో ఇదైతే బాగా కడగాలండి. రెండు మూడు సార్లు అయితే బాగా కడుక్కోవాలి.
వెన్న అంతా తీసేసాం కదా, దీంట్లో వేసి కడిగేసుకోవాలి వెన్నని బాగా. చూసారా చెయ్యి కూడా అంత అంటదండి, నార్మల్గా అంటుతుంది.
మడ అంటే నలగైకో నీకు.
సో తర్వాత వేసి కడుగు, వేసే మొత్తం వేసే
ఓకేనా?
పిసుకు కొంచెం అలా పిసికితే అందులో ఉంది మొత్తం వస్తుంది. వైట్ కలర్ చూడండి ఎంత ఉంది, పాలు మొత్తం బయటకు వస్తుంది.
అది కలిగింది
గట్టి పట్టట్లేదా? బాగా కూలింగ్గా ఉంటే గట్టి పడుతుంది. ఇలా రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలి. కడుక్కోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు చూడండి పెద్దడు ఆ గిన్నెకున్నది మూతికి రాసుకుంటున్నాడు. అవురా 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 నవ్వు చూడండి, గిన్నె ఉన్నది మొత్తం మూతికి రాసుకున్నాడు.
అదేంటదే మీసాలు వచ్చినట్లు మూతి కాసుంది.
వచ్చిందా? అది అలా తీసేసి మరీ పిసకు, ఆ నీరు మరీ వేడైపోయింది అనుకో కర్రీ. చూడండి ఇలా రెండు తీసేసి మళ్ళీ రెండు మూడు సార్లు కడుక్కోవాలి అలాగా. దాన్ని కూడా జాలీలో తీసే తీస్తే వస్తుంది నీట్గా.
కనిపిస్తుంది.
ఎందుకంటే గిన్నెలో ఉన్నది అంటేసింది వేస్ట్ అయిపోద్ది అనుకుంటున్నారేమో, వేస్ట్ ఏం కాదు. అది రెండు మూడు సార్లు కడిగాక వస్తుంది. ఇంకుంటే దాంట్లోనే నెయ్యి మరబెట్టేస్తే సరిపోద్ది, వేస్ట్ అనేది ఏం కాదు. ఇంకొంటే మళ్ళీ వాటర్ వేసి మళ్ళీ కడుగుతున్నాను. కొంచెం వాటర్ కూలింగ్ తగ్గిపోయింది అనమాట, కొంచెం ఎక్కువ కూలింగ్ ఉంటే ఇంకా బాగా వస్తుంది.
ఇదిగోండి వాటర్ చూసారా ఎంత క్లియర్గా వచ్చింది. ఇంకొకసారి కడిగితే సరిపోద్ది. దీన్ని ఇప్పుడు మన నెయ్యి వెన్న ఎంత బాగా అంటే కడుక్కుంటామో అంత మంచిగా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అలాగే స్మెల్ కూడా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని వాటర్ మొత్తం పారేసి స్టవ్ మీద పెట్టి నెయ్యి చేసుకోవాలి. ఎలా చేసుకుంటాను చూపిస్తాను. వేరే గిన్నె అవసరం లేదండి, ఇదే గిన్నెలోనే చేసి చూపిస్తాను మీకు. అందులో ఉన్న వెన్న మొత్తం కూడా వేస్ట్ అనేది ఎక్కడ కాదు, చూస్తున్నారు కదా మీరు. వాటర్ మొత్తం పారేసిస్తాను. ఇదిగోండి స్టవ్ మీద అయితే పెట్టుకున్నాను. దీంట్లో చూసారా ఎంత వెన్న ఉందో అంటుంది గిన్నె చూసారా అనుకోవచ్చు వెన్న మొత్తం వేస్ట్ అయిపోతుందేమో అనేసి. అస్సలు కాదండి, మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. వెన్న మొత్తం కలిపి నెయ్యి వచ్చేస్తుంది, ఎక్కడ వేస్టేజ్ అనేది కాలేదు. ఇదిగోండి ఇందులో కొంచెం ఉంది, ఇది కూడా వేస్ట్ కానివ్వను, దీన్ని కూడా యూజ్ చేసుకుంటాను. ఎలా చేస్తాను అనేది ఫుల్ వీడియో చూస్తూ ఉండండి. నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేస్తాను. నెయ్యి వీడియో ఇటు అటు అవుతుంది. ఇదిగోండి ఇవి ఆవు పాల గేదె పాలు అనేది క్లియర్ గా తెలిసిపోతుంది చూసారా. ఆవు పాలు అనేవి ఇలా ఎల్లో కలర్ లో వస్తుంది అనమాట, గేదె పాలు అనేది వైట్ గా వస్తుంది. ఈ తేడా మీకు చాలా మందికి తెలిసే ఉంటది. ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది తెలియకపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే చెప్తారు కదా, అందుకనేసి మీరు తీసుకునే పాలు కూడా ఆవు పాల గేదె పాల ప్యాకెట్ పాలు అనేది కూడా ఇందులోనే తెలుస్తుంది. నెయ్యి తీస్తే గ్యారంటీ తెలిసిపోతుందండి. నెయ్యి చేస్తే మీగడ అనేది రాదు, మొత్తం ఫ్యాట్ మొత్తం తీసుకుంటారు కదా, ఫుల్ ఫ్యాట్ ఉన్నది అయితే వస్తుంది అనమాట. ఇలా కలుపుతూ ఉండాలి మనం. ఫస్ట్ హై ఫ్లేమ్ లో ఎంత నెయ్యి వచ్చింది ఏంటి అనేది చూపిస్తాను. నేను ప్రతి నెల ఇలానే చేసుకుంటానండి. దగ్గర దగ్గర హాఫ్ కిలో నెయ్యి వస్తుంది. మీరు అనుకుంటొచ్చు హాఫ్ కిలో నెయ్యి ఏం చేస్తున్నావు అని అనుకోవచ్చు. హాఫ్ కిలో నెయ్యి మాకు తినడానికే సరిపోదండి, నెల మొత్తం తినడానికే సరిపోదు. ఒక దగ్గర పెడితే అలా దగ్గర రెండు నెలలకి దగ్గర దగ్గర కేజీ దగ్గర వస్తుంది, అంటే లీటర్. దాన్ని మట్టుకు అదే మెల్లగా మరుగుతుంది.
దీంట్లో నేనేం వేయనండి, ఇలానే చేసేస్తాను. కొంతమంది తమలపాకు, కరివేపాకు ఇలాంటివన్నీ వేస్తుంటారు, నేను అవేమి వేయను అనమాట అవి.
కొంచెం సిమ్లో పెట్టు, పొంగిపోద్ది. నెయ్యి రావడం స్టార్ట్ అయింది చూసారా, ఎంత పసుపు ఉంది కదా. లైట్గా ఇప్పుడే మంచి స్మెల్ వచ్చేస్తుంది, ఇప్పుడే చిక్కగా ఉంది. ఏదో కోవా స్వీట్ చూసారా అలా ఉన్నది అనమాట. ఇదిగోండి నెయ్యి స్టార్ట్ అయింది రావడం. ఎంత నెయ్యి వచ్చింది అనేది మీకు కూల్ అయ్యాక వేసి చూపిస్తాను. మీరు ఎలా చేసుకుంటారనేది
దీంట్లో స్మెల్ కోసం మీ ఇష్టం అండి, ఆప్షనల్ అది. కరివేపాకు అయినా, అలాగే కొంతమంది లవంగాలు వేస్తారు, కొంతమంది తమలపాకులు వేస్తారు, మీ ఇష్టం అది, ఏదైనా వేసుకోవచ్చు.
చూసారా నెయ్యి వస్తుంది. గ్యారంటీ
నేనైతే ఏం వేయట్లేదు దీంట్లో.
నెయ్యి అయితే అయిపోయింది చూసారా, పొంగు వచ్చేసింది. ఎలా తెలుస్తుంది అనుకుంటున్నారా? కొంచెం బ్రౌన్ కలర్ లో వస్తుందండి, చూపిస్తాను మీకు. నెయ్యి అయితే అయిపోతుంది. ఇలా పొంగితే తెలుస్తుంది నెయ్యి ఈజీగా. ఇదిగోండి ఇలా కలుపుతూనే ఉండాలి, కొంచెం కొంచెం ఊదుకుంటూ కలుపుకోవాలి. ముంత తెల్ల. ఇదిగోండి చూసారా బ్రౌన్ కలర్ లో వచ్చింది, కనిపిస్తుందా నీట్గా? ఆపు స్టవ్ ఆపేమి. ఇది పొంగిపోతూ ఉంటుంది, ఇలా మనం కొట్టకపోతే మొత్తం అయిపోతుంది. ఆగాగు నువ్వు నన్ను నువ్వు చేయి పెట్టక. ఇలా కొంచెం స్లోగా ఇది తడుతుండాలి, లేకపోతే కిందకి వెళ్తుంది, మీద మొత్తం పొంగిపోద్ది. చూసారా బ్రౌన్ కలర్ లో కనిపిస్తుందా? అలా బ్రౌన్ కలర్ లో వచ్చిందనుకో నెయ్యి రెడీ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఇది మొత్తం చల్లారాక మీకు కనిపిస్తుంది నెయ్యి. ఇలా బాగా పొంగుతుంది నెయ్యి రెడీ అయింది అంటే. క్లారిటీ లేదు.
ఉండాలి కొంచెం కిందకి వెళ్ళినంత వరకు. వదిలేసారనుకో గ్యాస్ మొత్తం పొంగిపోయి మొత్తం వేస్ట్ అయిపోతుంది. నెయ్యి మొత్తం ఇందులోనే నెయ్యి అంత ఉంది, పొంగు అలా కనిపిస్తుంది. మీరు ఏదైనా కరివేపాకు తమలపాకు వేసుకోవాలనుకుంటే మధ్యలో మరిగేటప్పుడే వేసుకోవాలి. అది కొంచెం మరిగాక ఆ ఆకుని లాస్ట్లో తీసేయవచ్చు. వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు, మీ ఆప్షనల్ అది. నేనైతే ఏమీ వేయలేదు దీంట్లో. అలా కింద దిగి చూసారా, ఇది కూల్ అయ్యి ఈ నెయ్యి చేయడానికి ఒకరు కాదండి, నలుగురు నెయ్యి చేసాము. ఎంత వస్తుందో చూడాలి తర్వాత. ఎయిట్ ఎయిట్ బాక్స్లో అంటే బాక్స్లో వేసి చూపిస్తాను. ఇదిగోండి నెయ్యి మొత్తం చల్లగైపోయింది. ఇప్పుడు ఎయిట్ ఎయిట్ కంటెంట్లో గాజు సీసాలోనే వేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి గాజు సీసాలో వేసుకుంటున్నాను నేను. చూసారా చల్లగా అయిపోయింది. చూపిస్తాను ఎంత వచ్చిందని. ఒక టీ జాలి పెట్టేసి అక్కడ మాత్రమే ఒక జాలి పెట్టుకుని అలా స్టెయిన్ చేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది. ఫుల్ అయిపోయింది. ఇది వచ్చేసి ఫుల్ అయిపోయింది. ఒక చిన్న సీసాకాయలో వేసుకుంటాం. దేవుడికి దీపం పెట్టడానికి అవుతుంది. చూడండి ఎక్కడ మాడిపోలేదు అసలు, గిన్నె అనేది ఎక్కడ మాడిపోకుండా నీట్గా వచ్చింది. దీంట్లో అయితే అప్పుడులోనే సోడిపిండి వేసేసి చీని వేసి కలుపుకొని తినేవాళ్ళు. ఎవరు తింటున్నారు ఎవరు.
మీకు ఈ వీడియో యూజ్ అయిందనుకుంటే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.